Sisters, brothers, praise Lord. మన వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మన సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది అని పౌలు చెప్పిన మాటలను అర్థం చేసుకున్నవాడు అనుదినము విజయోత్సవంతో నడిపిస్తూ దేవుడు స్తుతించకుండా ఉండలేడు. నీవు ఏదైనా సాధించావా అనుకున్నా, భవిష్యత్తులో సాధించాలనుకున్నా అది దేవుని వలన మాత్రమే సాధ్యము. నా శక్తి, నా జ్ఞానం, నా దానం అంటూ అతిశయించకుండా తన ప్రణాళికను మనలో నెరవేర్చడానికి సంకల్పించిన దేవుని మనస్ఫూర్తిగా స్తుతిస్తూ అనుదినము మనకు అనుగ్రహించబడుచున్న క్రీస్తు సామర్థ్యాన్ని సక్రమంగా వినియోగిస్తూ జీవనార్థమైన వెలుగులో విజేతమవుదామా? సిస్టర్స్, బ్రదర్స్, విజేతలవుదామా? హల్లెలూయా. ఇదిగో సిస్టర్స్, బ్రదర్స్, మత్తయి పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చూస్తే, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. మత్తయి పన్నెండు ముప్పై ఏడులో చూస్తే, నీ మాటలను బట్టి నీతిమంతుడనియు తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. హల్లెలూయా. ఎంత మంచి వాక్యము చూడండి. ఎస్, నీ నోటి మాటలను బట్టి నీతిమంతుడవు అనియు, నీ నోటి మాటలను బట్టి నువ్వు నువ్వు అపరాధమనియు తీర్పు పొందుదువు. కాబట్టి నోరు ఉంది కదా అని నీ ఇష్టానుసారంగా మాట్లాడకండి. నోరు ఉంది కదా అని ఎదుటవారిని శపించకండి. నోరు ఉంది కదా అని ఎదుటవారిని దూషించకండి. మాట్లాడే ప్రతి అర్థమైన మాటకు దేవుడు నుంచి తీర్పు పొందుకోవలసి ఉంటుంది. కాబట్టి నీ నోటిని జాగ్రత్తగా కాచుకో. సమాజానికి నీ నోటి నుండి విలువైన మాటలు విలువైన మాటలు వినిపించు, కానీ వ్యర్థమైన మాటలు కాదు. ఇదిగో చూడండి, ఒక విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను ఆశపడుతున్నాను. ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఒక్కసారి సిస్టర్స్, బ్రదర్స్ ప్లీజ్ వినండి. మనుషుల ప్రేమలో మాటలకి చాలా చాలా గొప్పగా ఉంటాయి. కొన్నిసార్లు చేతల దగ్గరికి వచ్చేసరికి చాలా తక్కువ, చాలా చీపుగా కదండి అసలు. అందుకే ఒక వ్యక్తి ఏమన్నాడు అంటే, మానవ బంధాలు అన్నీ ఆర్థిక డబ్బుతో ముడిపెట్టబడిన నీ దగ్గర ఏదైనా అవసరం ఉంటే మామూలు ప్రేమ ఒలికించరు, బహుగా ప్రేమ. అప్పుడు అనిపిస్తుంది, ఇంత ప్రేమ ఎక్కడ నుంచి? మా అమ్మ నాన్న కూడా ఎప్పుడు ప్రేమ ప్రేమించలేదు, ఇంతగా ప్రేమించలేదు. ఇంత ప్రేమ ఏంటి అంటే ఏదో అవసరము ఉంది నీతో. అవసరము తీరిపోయాక ముఖం కూడా కనిపించదు. అవసరము తీరాక నీ ఫోన్ కూడా ఎత్తరు. అవసరము తీరిపోయాక అసలు ఎలా చూస్తారు అంటే నీ ఫోన్ నెంబరు బ్లాక్లో పెట్టేస్తారు. తెలుసా అండి? చూసారా? అలాంటి వారిని కుప్పలు కుప్పలుగా కనిపిస్తూ ఉంటారు ప్రపంచంలో. అలాంటి వ్యక్తులు అవసరాలు కొరకు వాడుకొని అయిపోయాక టిష్యూ పేపర్ లాగా డస్ట్బిన్లో పడేసే వాళ్ళు చాలామంది ఉన్నారు అండి. నీతో నాతో ఎలాంటి అవసరము లేదు సిస్టర్. నీతో నాతో ఎలాంటి అవసరము దేవుడికి లేదు. దేవుడికి మనతో అవసరము లేదు. కానీ దేవుడు మనల్ని తన పోలికలో తన రూపంలో చేసుకున్నాడు కాబట్టి నిన్ను నన్ను ప్రేమించి ఆయన ప్రేమను చూపించడానికి తన సమస్తాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఆయన దిగి వచ్చారు కాబట్టి. ఇదిగో చూడండి, నువ్వు అందరితో మంచితనంగా ఉండుట ఉండటము, నీ మంచితనాన్ని కొంతమంది చులకనగా చీప్గా చేస్తూ చూస్తూ ఉన్నారేమో. నీ ప్రేమను కొంతమంది చులకనగా చూస్తూ ఉన్నారేమో. చూసే చూడడానికి చూస్తే చూడని నీ మంచితనానికి నీ ప్రేమకు దేవుడు నీకు ప్రతిఫలము ఇస్తారు. ఎవరు ఎట్లా ఉన్నారు అనేది నువ్వు ఆలోచించవద్దు. నీవు దేవుని ప్రేమ చూపించావు అంతే. దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతతో నువ్వు నమ్మకంగా ఉండు అంతే. వాళ్ళకి సరైన అభిప్రాయము లేక పోయినా నీ మీద లేకపోయినా దేవుడు తెస్తాడు అంతే. సరైన అభిప్రాయము దేవుడు తెస్తాడు అంతే. ఎందుకంటే దేవుడు ఎదుట నమ్మకంగా ఉన్నావు కాబట్టి. Sisters, brothers.